చేస్తున్నాము. శ్రీరామ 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 అనండమ్మ. అఖండమైన లక్ష్మి కలుగుతుంది, సరస్వతిదేవి అనుగ్రహం వస్తుంది, ఆరోగ్యము, ఐశ్వర్యము, విద్య అన్ని కూడా లభిస్తాయమ్మ. అనందరం సహకారాంజనేయ భగవానికి, సహకారాంజనేయ భగవానికి. రంభాఫల అభిషేకం కూడా చేసినాం మనం. పండు కూడా స్వామివారి మీద వదిలిపెట్టినాము. అంతా కూడా శుభం కలగాలి. ఒకసారి అందరూ అనండి, ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివ శివ ఆత్మకం అరుణ అర్కం ప్రభుం శాంతం శ్రీరామదూతం శిరసా నమామి. మీ మనస్సులో ఏమేమైతే అనుకుంటున్నారో అవన్నీ ప్రభుం శాంతం శ్రీరామ దూతం శిరసా నమామి.
అర్కం ప్రభుం శాంతం శ్రీరామ దూతం శిరసా నమామి.
అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయతు ప్రభో.
అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపాసింధో మత్కార్యం సాధయతు ప్రభో.
జయ బలో సహకారాంజనేయ భగవాన్. భూతయేతి హత్వా శత్రూన్నో విభజస్య వేదమోచో విమానో విమృదో నుదస్వ సహస్వమన్యో అభిమాతిమస్మే రుజనో మృణనో ప్రామృణనో ప్రేహి శత్రూన్నో ఉగ్రంతే వాజో నన్వారు రుద్రే వశీ వశన్నయస ఏకజత్వమో ఏకో వసూనామసి మన్యవీరితో విషం విషం యూధజే సందిశాది అకృత్వ రుక్వయా యుజావజద్యుమంతం ఘోషం విజయాయ కృన్మహి విజయశకృతింద్ర ఇవానవప్రవోऽస్మాకమో మన్యో అదివా భవేహ ప్రియంతే నామ సహురే కృణీమసే విద్మాసముత్యం యథానుభూత ఆభూత్యా సహజా వజ్రసా జగసహో వివర్షి విభూత క్రత్వా నో మన్యో సహమేత్యేతి మహాధనస్య పురుభూత సంసృజి త్వం దృష్టం ధనముభయం స్మితవక్రత్వాహాదవిశస్య ప్రాచేతః తంతువాహ మన్యో అక్రతూర్జిహీనాహం స్వాతనోర్బలదేయాయ మేహి అయం దేహే అస్యుపమేహ్యర్వాన్ ప్రతీచీనః సహురే మన్యో వజ్రిన్న భీమాభారుత్సహనా పదస్యోన్నుదవోధ్యాపేః అభిప్రేహి దక్షిణతో భవామి.
మేధాః వృత్రాణి జంగనావభూరి జుహోమి తే ధరుణం మధురో అగ్రముఖావుపాంగ ప్రథమాపి భావ స్వయా. ఓం యస్తే మన్యో విధత్తు వజ్రసాయకసః ఓజా పుష్యతి విశ్వమానుషకో సాఖ్యామదా సమార్యం త్వయా యుజా సహస్కృతేన సహసా సహస్వత మన్యురింద్రో మన్యురేవాసదేవో మన్యుర్హోతా వరుణో జాతవేదాః మన్యం విష ఈలతే మానుషీర్య ఆగినో మన్యో తవదాసజోషాః అభి. శ్రీరామ జయ రామ జయ జయ రామ. సీతారామచంద్ర భగవానికి. అమ్మా, మీరందరూ చందనం పెట్టి మనస్సు నిండా కోరికలన్నీ కోరుకుంటున్నారు కాబట్టి అమ్మ మౌనంగా మంచిగా రామనామం చేయాలి. రామనామం చేస్తేనే ఆంజనేయ స్వామి మీకు ఒక్కరు కూడా అంటారు. శ్రీరామ జయ రామ జయ జయ రామ. చేతులు లేవు గట్టిగా. శ్రీరామ జయ రామ జయ జయ రామ. పావన రామ పట్టాభిరామ కోదండ రామ కౌసల్య రామ దశరథ రామ అయోధ్య రామ ఆనంద రామ ఆహ్లాద రామ గోవింద రామ గోపాల రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 పాండురంగ రామ పద్మనాభ రామ
విష్ణు శివ ఆత్మకం అరుణ అర్కం ప్రభు శాంతం శ్రీరామదూతం శిరస నమామి.
శివ ఆత్మకం అరుణ అర్కం ప్రభుం శాంతం శ్రీరామదూతం శిరసా నమామి. జై బోలో సహకారాంజనేయ భగవానికి స్వామివారికి చందనము గాని, పువ్వులు గాని, తమలపాకులు గాని, పూజా ద్రవ్యాలన్నీ కూడా సమర్పణ ఒకటి ఒకటి శాస్త్రోక్తంగా జరపబడతాయి.
జై.
మీరేం చేయాలి? రామనామం చేయాలి. ఎన్నిసార్లు చెప్పినా ఒకటే, శ్రీరామ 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 అనే మాట. పెద్ద కలశంలోని అమ్మా మనం ఏం చేస్తున్నాం? గంగాళం పెద్ద కలశంలో ఉన్న నీళ్లతోని మంచిగా మన్యసూక్తం చేసుకుంటూ ఆంజనేయ స్వామి మీద జలము మంచిగా మనం జలాభిషేకం చేస్తున్నాము. మంచిగా శ్రీరామ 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 అనండమ్మ, అఖండమైన లక్ష్మి కలుగుతుంది, సరస్వతి దేవి అనుగ్రహం వస్తుంది, ఆరోగ్యము, ఐశ్వర్యము, విద్య అన్ని కూడా లభిస్తాయమ్మా. అనందరూ సహకారాంజనేయ భగవానికి, సహకారాంజనేయ భగవానికి. రంభాఫల అభిషేకం కూడా చేసినాం మనం. పండు కూడా స్వామివారి మీద వదిలిపెట్టినాము. అంతా కూడా శుభం కలగాలి. ఒకసారి అందరూ అనండి, ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివ శివ ఆత్మకం అరుణ అర్కం ప్రభుం శాంతం శ్రీరామదూతం
ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివ శివ అరుణ అర్కం ప్రభు శాంతం శ్రీరామదూతం శిరస నమామి.
శిరసా నమామి. మీ మనస్సు విశ్వధాయ మన్యో వజ్రిన్న భీమావారుత్సహనా వదస్యోహం రుదభోధ్యాపే అభిప్రేహి దక్షిణదోపమామేధాః రుద్రాణి జంగనావభూరి జుహోమి తే ధరుణం మధువో అగ్రముఖాపాం ప్రథమాపి భావాహినోః తపసా సజోషాః అభి హిమన్యో తపసస్తవీయాన్ తపసాయుధ విజహి శత్రో నో అమిత్రః వృత్రః దస్యుః చ విశ్వావశూన్యావరాత్వన్నః త్వం హిమన్యో అభిభూత్యోజా స్వయం భూర్భామో అభిమాదిశాహః విశ్వజర్షనిస్సహురిస్సహావానస్మాత్ ఓజపృతనాసు దేహి సన్నవపరేతో అస్మితమక్రత్వా సాహ్యామదా సమార్యం త్వయా యుజా సహస్కృతే సహసా సహస్వతా. అందరు నమస్కారం చేయండి అమ్మా. అందరూ మీ మనస్సులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా అనుకోవాలి. ఆంజనేయ స్వామి మీ ఆశీర్వాదం మాకు ఉండాలి అని అనుకోవాలి. చిన్న చిన్న పిల్లలు కూడా అమ్మా, చిన్న చిన్న పిల్లల తల్లులు కూడా మంచిగా మనస్సును నమస్కారం చేయాలి. పిల్లల యొక్క నక్షత్ర దోషాలన్నీ కూడా వెళ్ళిపోతాయమ్మా. కాబట్టి మంచిగా శ్రీరామ శ్రీరామ అని కూర్చోవాలి. స్వామికి చక్కగా నమస్కారం చేయండి. ఎక్కడ కూర్చున్న వాళ్ళైనా మాట్లాడొద్దు ఇక. ఓం యస్తే మన్యో విదత్సు వజ్రసాయకసః ఓజ పుష్యతి విశ్వమానుషగో సాఖ్యామదా సమార్యం త్వయా యుజ సహస్కృతేన సహసా సహస్వదా మన్యురింద్రో మన్యురేవ అభాగः సన్నవపరేతో అస్మితవక్రత్వాదవిశస్య ప్రాచేతః సంతు వా మన్యో అక్రతూర్జిహీలాకం స్వాతనోర్బలదేయాయ మేహి అయంతే అస్యుపమేహ్యర్వాన్ ప్రతీచీనः సహురే విశ్వధాయః. నిఖిల్ అప్పాలు పెరుగు అందరికి తీసుకో రౌండ్ అప్. అభిప్రేహి న వైమారారుత్సహనాः వదస్యోన్ రుదవోధ్యాపేః అభిప్రేహి దక్షిణతో భవామేతాః. వెనక వాళ్ళ కూడా తీసుకో. జుహోమి తే ధరుణం సంసృష్టం ధనముభయమో సమాకృతమస్పవ్యం చిన్న జగం సంసృష్టం ధనముభయమినుట్రా సంసృష్టం ధనముభయమో సమాకృతమస్పవ్యం దత్తా వరుణస్య మన్యో. ఓం యస్తే మన్యో విదత్సు వజ్రసాయకసః ఓజ పుష్యతి విశ్వమానుషగో సాహ్యామదా సమార్యం త్వయా యుజా సహస్కృతేన సహసా సహస్వతా మన్యురింద్రో మన్యురేవాసదేవో మన్యుర్హోతా వరుణో జాతవేదాః మన్యం విష ఈలతే మానుషీర్యా పాహినో మన్యో తపసా సజోషాః అభిహిమన్యో దవసస్తవీయాన్ తపసా యుజ విజహి శత్రో నో అమిత్రః వృత్రః దస్యుహా చ విశ్వావశూన్యావరాత్వన్నః త్వం హి మన్యో.